వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలపై ఎప్పుడెప్పుడు వార్తలు వినిపిస్తుందని అయితే ఎంతగానో ఉద్యోగ సంఘ నేతలు ఎదురు చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఉగాది సందర్భంగా ఏదైనా బకాయిలు విడుదల చేస్తారని అయితే ఎక్కువగా ఆశిస్తున్నారు. ముఖ్యంగా టీచర్ అసోసియేషన్స్కి సంబంధించిన వైపు కూడా మనకి వినతి పత్రాలు సమర్పించడంతో పాటు డిమాండ్లు కూడా వినిపిస్తున్నాయి. మరి పది నెలలైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఉద్యోగుల పట్ల ఏం చేసిందని చెప్పేసి ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. మరి ఇందులో భాగంగా కొంతమందికైనా న్యాయం చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు మన వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మరి ఉగాది సందర్భంగా ప్రతి ఒక్క ఉద్యోగులకి కూడా మరి న్యాయం చేకూరుతుందా, లేకపోతే కొంతమందికి మాత్రమే కాస్తో కోస్తో మరి ఊరట కలిగించే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తారా అనేది అయితే చూడాలి. ప్రస్తుతానికైతే మనకి సమావేశాలు అయితే పెడుతున్నారు. మరి ఉద్యోగులకు కావలసిన రావాల్సిన బకాయిలపై మాత్రం సరైన రీతిలో, ముఖ్యంగా పీఆర్సీపై మాత్రం సరైన రీతిలో స్పందించడం లేదని, మరి అదేవిధంగా ఐఆర్ కూడా అలానే ఉండిపోయిందని, మరి ఎప్పుడు మాకు రావాల్సిన ప్రతి ఒక్క సమస్యలపై ఆ ప్రభుత్వం సరైన రీతిలో స్పందిస్తుందని ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. మరి పండగ సందర్భంగా ఏదైనా వార్త వింటామా లేదా అనేది అయితే చూడాల్సిందే.